హలో ఎవ్రీవన్, ఈరోజు ఇంట్లోనే ధూప్ స్టిక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి మనకి దేవుడు పెట్టే పువ్వులు అవన్నీ ఎండబెట్టి మిక్సీ వేసుకోవాలి. దాన్ని పౌడర్గా చేసుకోవాలి. వేపాకు కూడా వేసుకుంటే చాలా మంచిది. వేపాకు ఇంట్లో ఉన్న ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది, చాలా బాగుంటుంది, రోగాలు ఏమి రాకుండా చేస్తుంది. వేపాకు మనకు నచ్చిన పువ్వులు ఏదైనా ఉంటే అవి ఎండపెట్టుకొని మిక్సీ చేసుకొని పొడి పట్టుకోవాలి. ఇదిగోండి ఆవు పిడకలు కూడా పొడి చేసుకోవాలి. ఇదేమో సాంబ్రాణి, గవ్వ సాంబ్రాణి, ఇది గుగ్గిల. వీటిని కూడా మెత్తగా పొడి చేసుకొని దాంట్లో కలుపుకోవాలి. మనం వేపాకు పూలు మిక్సీ చేసి పొడి చేసి పెట్టుకున్న వాటిలో కలుపుకోవాలి వీటిని కూడా. మనం వేపాకు అను పువ్వులు మిక్సీ పట్టాక చూడండి ఎలా ఉందో. సేమ్ ఇలాగే వేపాకు పువ్వులు మిక్సీ పట్టి పొడి చేసుకున్నట్టుగానే ఆవు పిడకలు కూడా పొడి చేసుకోవాలి. ఇదిగోండి మనకి ధూప్ స్టిక్ కావాల్సిన ఐటమ్స్ ఏమేంటో చూడండి. ఇది ఆవు పిడకలతో చేసిన ఆవు పిడకలు ఉంటాయి కదా, దాన్ని పౌడర్ చేసుకున్నాము. ఇదిగోండి ఇలా ఉంటుంది పౌడర్. పౌడర్ చేసుకోవాలి ఇలాగా. ఇదేమో పచ్చకర్పూరం, ఇది కూడా మిక్సీ చేసుకొని పౌడర్లా. ఇది సాంబ్రాణి, ఇది కూడా మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకోవాలి ఇలాగా. గుగ్గిలము, ఇది కూడా మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకోవాలి ఇలా. ఇది తుంగమచ్చల చూర్ణం, ఇది కూడా కలుపుకోవాలి.
ఇంటికి నెగిటివ్.
తుంగమచ్చ చూర్ణం, ఇది కూడా కలుపుకోవాలి దీంట్లో. ఇది దశాంగం పౌడరు. ఇది మనకి బయట షాపుల్లో దొరుకుతుందండి. పూజ షాపుల్లో ఏమైనా ఉంటే అగరబత్తులు అమ్మే చోట వాటిల్లో దొరుకుతుంది ఇది దశాంగం పౌడరు. స్మెల్ వస్తుంది. జవాదు చిన్న డబ్బా వస్తుంది. ఇది కూడా మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది జవాదు. తిరుపతి నుంచి తెచ్చిన సాంబ్రాణి పౌడర్ అండి. చాలా స్మెల్ వస్తుంది, బాగుంది, మంచి ఫ్రాగ్రెన్స్. ఇది కూడా స్మెల్ రావటానికి మనం కొంచెం కలుపుకుందాం. ఇది ఇవన్నీ వేసాక మనకి కలుపుకోవడానికి ఆముదము అను ఆవు నెయ్యి, ఆవాల నూనె అన్నీ ఒక్కొక్కటిగా వేసి కలుపుకోవాలి. దాంట్లో పచ్చకర్పూరం, సాంబ్రాణి పొడి, గుగ్గిలము, ఆవు పిడకల పొడి పొడి చేసింది ఇది కూడా దీంట్లో కలుపుకోవాలి. గుగ్గి ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం మొత్తం కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఆముదం కూడా వేస్తాం చూడండి.
చాలు చాలు చాలు.
ఇది ఆవు నెయ్యి, ఆముదం, ఆవు నెయ్యి, ఇది ఆవాల నూనె. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా ముద్దగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇదిగోండి ధూప్ స్టిక్ తయారు చేసాక ఎలా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని వెలిగించి చూద్దాం. చాలా బాగా స్మెల్ వస్తుంది. మేము ఇంట్లో రోజు వాడుతున్నామండి. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో, చాలా బాగుంది. పొగ కూడా బాగా వస్తుంది. స్మెల్ అయితే ఇంకా బాగా వస్తుంది. మనం అన్నీ కలిపాం కదా, స్మెల్ బాగా వస్తుంది. ఇది మనం ఇంట్లో వెలిగించుకుంటే ఇంట్లో ఆరోగ్యంగా కూడా ఉంటాము. అంటే ఏ కెమికల్స్, ఏ ప్రిజర్వేషన్స్ లేకుండా చేసుకుండే కదా ఇవి. అందుకనే ఇంట్లో మళ్ళీ ఈ స్మెల్ పీలిస్తే ఏమైనా రోగాలు ఉన్నా కానీ పోతే, అంటే ఇంట్లో రోగాలు కొంచెం రోగాలు రాకుండా ఉంటుంది. మనం దీంట్లో కెమికల్స్ లాంటివి ఏం కలపలేదు కదా, ఆవు పేడ ఇంకా చాలా న్యాచురల్ ఐటమ్సే కలిపాం కాబట్టి చాలా బాగుంటుంది ధూప్ స్టిక్. ఇలా రోజు దేవుడి దగ్గర వెలిగించి పెడితే చాలా బాగుంటుంది. పొగ బాగా వస్తుంది, అసలు స్మెల్ కూడా బాగుంది. చూసారు ఎంత బాగా వస్తుందో.
చాలాసేపు వెలుగుతున్నాయి, అంత త్వరగా అయిపోవట్లేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.